ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. ఉదయకాలమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. ఉదయకాల సమయంలో మేము చేసిన ప్రయాణాలంతటిలో నీ కాపుదలనిచ్చావు. వాహనాల్లో నీ తోడుండి మమ్మల్ని సురక్షితముగా మా యొక్క గమ్యస్థానాలకి చేర్చినందుకు నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి ప్రతి పనిలో కూడా నీ కాపుదలనిచ్చావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మేము చేసేటువంటి ఉద్యోగము, వ్యాపారము, వృత్తులు, ఆయా పనులలో జ్ఞానము కలిగి చేయటానికి నీ కృప చూపించావు, నీకు వందనాలు ప్రభువ. దేవా, నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తుతులు తండ్రి. ఉదయకాల సమయమంతా మేము చేసినటువంటి ప్రతి పనిలో జ్ఞానముతో తెలివితో చేయటానికి నీ కృప చూపించావయ్యా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయములో తండ్రి, మేమేమైతే తప్పులు పొరపాట్లు చేస్తామో దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి దేవా తండ్రి ప్రభు తప్పులు మరలా చేయకుండా ఉండటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా, నీకు వందనాలయ్యా. ఉదయకాల సమయంలో ఎంతో ఆశతో ఏవే పనులు చేయాలని చేయలేకపోయామో, నిరుత్సాహంతో ఉన్నటువంటి పరిస్థితులను క్షమించి మరలా అవి చేయటానికి నీ కృప చూపించండి. ఈరోజు ఓడిపోయిన ప్రతి స్థలములో ప్రభా గెలవటానికి నీ కృప చూపించండి, జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. ఓడిపోయిన ప్రతి పరిస్థితిలో విజయం సాధించడానికి తగిన జ్ఞానము, తెలివి, వివేకమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. ఈ సమయములో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో దేవ అలసిపోయినటువంటి మా మనస్సులు, మా శరీరాలు ప్రభువ ఇదిగో నిద్రను కోరుకునుచుండగా మంచి నిద్రను మాకు అనుగ్రహించి క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఉదయకాల సమయమంతా మా కుటుంబ సభ్యులను, మా బంధువులను, మా స్నేహితులను దేవాని రెక్కల చాటును భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరచండి, నీకు వందనాలు ప్రభువ. క్షేమకరమైనటువంటి రాత్రిగా మాకు ఉంచమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా నీ కృపలో, నీ కాపుదలలో ఉంచమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువ. ఈ రాత్రికాల సమయమంతా ప్రభువ దేవా తండ్రి పరిశుద్ధుల మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. దేవా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభువ. దేవా తండ్రి, ఉదయకాల సమయంలో మేము చేసిన ప్రతి పొరపాట్లను, ప్రతి తప్పులను క్షమించమని దేవా తండ్రి ప్రభా ఈ రాత్రికాల సమయంలో మంచి నిద్రను మాకు అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.